అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మూడు వందల అరవై ఐదు Vattulu, పువ్వొత్తులు, కుంభ వత్తులు, Panchendriyam Vattulu మరియు బిల్వ వత్తులను ఎలా చేయాలో చూసేద్దామండి. వీడియో చివరి వరకు తప్పక చూడండి. ఇంట్లోనే చాలా సులువుగా ఈ ఒత్తులను ఎలా చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. అలాగే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయగలరు. ముందుగా మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఎలా చేయాలో చూసేద్దామండి. ఒత్తులను చేసుకోవడానికి ముందుగా పత్తిని ఇలా శుభ్రం చేసుకోవాలండి. ఇందులోని గింజలు ఏవైనా నలకలు ఉంటే వాటిని తీసివేసి శుభ్రంగా ఉంచుకోవాలండి. ఇలా అంతా శుభ్రపరచుకున్న పత్తిని ఒక చేత్తో ఈ విధంగా పట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు కొద్దిగా విభూతిని ఇలా చేతి వేళ్ళకి రాసుకుని ఈ పత్తి నుంచి కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా ఒక పోగులాగా లేకపోతే ఒక దారంలాగా ఇలా మెలిపెట్టుకుంటూ తీసుకోవాలండి. ఇలా పోగులాగా తీసుకుంటున్నప్పుడు ఒకవేళ మధ్యలో తెగిపోయిందనిపిస్తే కాస్త పత్తిని పెట్టి మళ్ళీ పోగులాగా తీసుకోవచ్చండి. ఒక చేత్తో పత్తి పట్టుకున్నాం కదా, దానిని లూజుగా కాకుండా కాస్త గట్టిగా పట్టుకుని ఇలా కొంచెం కొంచెంగా పత్తి వస్తుంటుంది కాబట్టి మనకు పోగు తీసుకోవడానికి చాలా సులభంగా ఉంటుందండి. అలాగే మధ్య మధ్యలో కొద్దిగా విభూది పొడిని రాసుకుంటూ ఇలా చేసుకోవడం వలన మనకి గ్రిప్ దొరుకుతుంది. ఇలాగ పోగులాగా ఈజీగా వస్తుందండి. చూస్తున్నారు కదా, మనం తీసుకున్న పత్తి నుండి ఈ విధంగా దారంలా తీసుకోవాలి. ఈ దారం ముందు వెనుక భాగాలు కలిసిపోకుండా వాటిని సపరేట్గా ఉంచుకోండి, లేదంటే చిక్కు పడిపోయే అవకాశం ఉంది. దానివలన మళ్ళీ మనం ఒత్తులు చేసుకోవడానికి కాస్త ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇలా సపరేట్గా పెట్టుకుంటే ఒత్తి చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇలా దారంలా తీసుకున్న తర్వాత ఒకవైపు తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మూడు లేదా ఐదు పోగులు వేసుకోవాలండి. నేను ఇక్కడ మూడు పోగులు చొప్పున వేస్తున్నాను. ఇలా మూడు పోగులు వేసిన తర్వాత వీటిని చేతితో ఇలా తీసుకుని వీటిని తెంపుకుని మూడు పోగులను ఇలా మెలిపెట్టి ఒక ఒత్తిలా చేసుకోవాలండి. ఇది ఒక ఒత్తి అండి. ఇలానే మిగతా ఒత్తులన్నీ చేసుకోవాలి. ఈ ఒత్తులన్నీ సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. మీకు కావలసిన సైజులో మూడు వేళ్ళకి లేదంటే నాలుగు వేళ్ళకి కూడా చుట్టుకొని చేసుకోవచ్చు. లేదంటే ఒక అట్ట ముక్కను తీసుకొని కూడా ఇలా పోగులు వేసి మీకు ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజులో చేసుకోవచ్చండి.
ఈ విధంగా తీసుకున్న దారం నుండి మూడు లేదా ఐదు పోగులుగా వేసుకుని Ottulu చేసుకోవాలండి. ఇక్కడ నేను మూడు వందల అరవై ఐదు Ottulu చేశానండి. వీటన్నింటినీ కలిపి ఒక పోగు సహాయంతో మనం కట్టలాగా కట్టుకోవాలి. ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులని నేను ఒక పెద్ద పోగు తీసుకొని వాటిని ఒక కట్టలాగా కట్టానండి. అంతే అండి, మూడు వందల అరవై ఐదు Vattulu ఎలా చేయాలో చూశారు కదండి. ఇప్పుడు పువ్వొత్తులు మరియు కుంభ వత్తులు ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా శుభ్రం చేసుకున్న పత్తిని తీసుకుని ఇందులో నుండి కొంచెం పత్తిని తీసుకుని ఇలా చిన్న ఉండలాగా చేసుకోవాలండి. తర్వాత ఇంకొంచెం పత్తిని తీసుకుని పత్తిని పలుచగా చేసుకుని ఈ పత్తి మధ్యలో ఈ ఉండను ఉంచి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ పువ్వులాగా చేసుకోవాలండి. ఇప్పుడు ఈ వత్తి గట్టిగా ఉండడం కోసం ఇంకొంచెం పత్తిని తీసుకొని వత్తి ముందు భాగంలో ఇలా ఉంచి విభూది లేకపోతే పాల సహాయంతో ఈ విధంగా ఇలా మెలిపెట్టుకోవాలండి. ఇలా చేయడం వలన వత్తి వెలిగించుకోవడానికి బాగుంటుందండి. ఇది ఒక పద్ధతి అండి. ఈ విధంగా పువ్వొత్తులను చేసుకోవచ్చు. ఇంకో పద్ధతిలో పువ్వొత్తులు ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా కొంచెం పత్తిని తీసుకొని ఇలా సమానంగా ఉండేలాగా చూసుకుని ఇలా రెండు కొనలను దగ్గరగా తెచ్చుకుని ఇలా మెలి పెట్టుకున్నామంటే పువ్వొత్తి రెడీ అవుతుందండి. ముందు చేసుకున్న పువ్వొత్తి లాగానే ఈ ఒత్తికి కూడా కొద్దిగా పత్తి తీసుకొని ముందు భాగంలో విభూది లేకపోతే పాల సహాయంతో ఇలా మెలి పెట్టుకోవాలండి. అంతే అండి. ఈ విధంగా మనం పువ్వొత్తులను సులువుగా చేసుకోవచ్చు. ఇప్పుడు కుంభవత్తి ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా కుంభవత్తి చేసుకోవాలంటే పువ్వొత్తులను చేసుకోవాలండి.
ఇలా మూడు ఒత్తులను చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మూడు పువ్వొత్తులను కలిపి వాటి కొనలను ఇలా కలుపుకోవాలండి. తర్వాత కొద్దిగా పత్తిని తీసుకొని విభూది లేకపోతే పాల సహాయంతో ముందు భాగంలో ఈ విధంగా ఉంచి మెలిపెట్టుకోవాలండి. అంతే అండి, కుంభవత్తి రెడీ. పువ్వొత్తులు మరియు కుంభవత్తులు ఎలా చేయాలో చూశారు కదా. ఇప్పుడు పంచేంద్రియం వత్తులను ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా శుభ్రం చేసుకున్న పత్తిని సిద్ధం చేసుకోవాలండి. ఇప్పుడు శుభ్రపరచుకున్న పత్తిని ఒక చేతిలో ఈ విధంగా పట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు కొద్దిగా విభూది లేకపోతే పాలు చేతి వేళ్ళకి రాసుకుని ఈ విధంగా పత్తి నుంచి కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఒక పోగులాగా లేకపోతే ఒక దారంలాగా తీసుకోవాలండి. ఇలా పోగులాగా తీసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఐదు పోగులుగా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఐదు పోగులను కలిపి ఒక ఇంచు సైజులో ఉండేలాగా ఐదు భాగాలుగా చేసుకోవాలండి. ఇలా ఐదు భాగాలు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క పువ్వు రేకులాగా చేసుకోవాలండి. రెండు కొనలను కలిపి ఒక పువ్వు రేకులాగా చేసుకోవాలండి. ఇలా ఐదింటిని చేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఇలా చేతిలోకి తీసుకొని కొనలను మెలిపెట్టుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా పత్తిని తీసుకుని ముందు భాగంలో ఉంచి ఈ విధంగా విభూది లేకపోతే పాల సహాయంతో ఈ విధంగా మెలిపెట్టుకోవాలండి.
అంతే అండి, ఇరవై ఐదు పోగుల పంచేంద్రియం వత్తి రెడీ అండి. ఇప్పుడు బిల్వ Vattulu ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా శుభ్రం చేసుకున్న పత్తిని సిద్ధం చేసుకోవాలండి. ఇప్పుడు శుభ్రపరచుకున్న పత్తిని ఒక చేతిలో ఈ విధంగా పట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు కొద్దిగా విభూది పొడిని లేకపోతే పాలని కానీ ఇలా చేతి వేళ్లకు రాసుకుని ఈ పత్తి నుంచి కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా ఒక పోగులాగా లేకపోతే ఒక దారంలాగా తీసుకోవాలండి. ఈ విధంగా పోగులా తీసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆరు పోగులుగా వేసుకోవాలండి. మీరు ఏదైనా అట్ట ముక్కకు కూడా ఇలా ఆరు పోగులుగా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఆరు పోగులను కలిపి ఒక ఇంచు సైజులో ఉండేలా ఆరు భాగాలుగా చేసుకోవాలండి. ఇలా ఆరు భాగాలుగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆరు భాగాలను కలిపి అంటే మొత్తం ముప్పై ఆరు పోగులు కలిపి ఈ విధంగా పువ్వు రేకులాగా చేసుకోవాలండి. ఈ కొనలను పట్టుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా మెలిపెట్టుకుంటే పువ్వు రేకులాగా అవుతుందండి. ఇలా మళ్ళీ ఇదే విధంగా ఆరు పోగులుగా వేసుకొని ఆరు భాగాలుగా చేసుకొని వాటన్నింటినీ కలిపి ఒక పువ్వు రేకులాగా చేసుకోవాలండి. ఇలాగా మూడు పువ్వు రేకులను చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మూడింటిని కలిపి మనం ఒక వత్తిలా చేసుకోవాలండి. ఇప్పుడు ఒక్కొక్క భాగంలో ముప్పై ఆరు పోగులు ఉంటాయండి. మొత్తం కలిపితే నూట ఎనిమిది పోగులు అవుతాయండి. ఈ మూడింటిని కలిపి కొద్దిగా పత్తిని తీసుకొని ముందు భాగంలో ఈ విధంగా పెట్టి విభూది లేకపోతే పాల సహాయంతో ఈ విధంగా ఉంచి మెలి పెట్టుకోవాలండి. అంతే అండి, బిల్వం వత్తి రెడీ అండి. ఇది నూట ఎనిమిది పోగుల బిల్వం వత్తి అండి. ఇంకొక పద్ధతిలో కూడా బిల్వం వత్తి చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా శుభ్రం చేసుకున్న పత్తిని సిద్ధం చేసుకోవాలండి.
ఈ పత్తిని ఇలా సమానంగా చేసుకోవాలండి. దీని వలన అన్ని రేకులు కూడా సమానంగా వస్తాయి. ఇప్పుడు ఈ పత్తిని మూడు సమభాగాలుగా చేసుకోవాలండి. ఇప్పుడు ఒక్కో భాగాన్ని తీసుకొని రెండు వైపులా ఇలా మెలిపెడితే ఒక పత్రి లేదా ఒక ఆకులాగా వస్తుందండి. ఇలా మూడింటిని చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మూడింటిని కలిపి మనం ఒక వత్తిలాగా చేసుకోవాలండి. ఈ మూడింటిని కలిపి కొద్దిగా పత్తిని తీసుకొని ముందు భాగంలో ఈ విధంగా పెట్టి విభూది లేకపోతే పాల సహాయంతో ఈ విధంగా ఉంచి మెలిపెట్టుకోవాలండి. అంతే అండి, బిల్వపత్రి వత్తి లేదా Maredu Dalam వత్తి రెడీ అండి. మూడు వందల అరవై ఐదు Ottulu, పువ్వొత్తులు, కుంభవత్తులు, Panchendriyam Vattulu మరియు బిల్వ వత్తులను ఎలా చేయాలో చూశారు కదా. ఇక్కడ నేను చేసిన వత్తుల విధానం మీకు నచ్చితే లైక్, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. Thank you.